Hi my dear sweet family, ఈరోజు మంచితనం పైన ఒక వీడియో చేశాను. ఆ మంచితనం అనేది ఎలా ఉంటుందంటే, అలాంటి మంచితనమే కానీ మీలో కానీ మాలో కానీ ఎవరిలో అయినా సరే ఉంటే ప్రపంచం మొత్తం సెల్యూట్ చేస్తుంది. అలాంటి ఒక మంచితనం గురించి ఒక మంచి కథ చెప్తాను, చూడండి. కథ ఏంటంటే, విజయేంద్ర వర్మ అనే ఒక వ్యక్తి ఒక గొప్ప ధనవంతుడు ఉంటాడు. అతనికి లేని వ్యాపారాలంటూ ఉండవు. అయితే అతను గొప్ప ధనవంతుడే కాదు, గొప్ప శివభక్తుడు కూడా. అడిగిన వాడికి ఏదైనా ధర్మం చేస్తాడనమాట. అలాంటి వాడు అతని వ్యాపారాలలో రంజిత్ అనే మేనేజరు, జగదీష్ అనే అకౌంటెంటు, భాస్కర్ అనే క్యాషియరు ఉంటారు. వీరికి కూడా బాస్కి చాలా నమ్మకంగా ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే విజయేంద్ర వర్మ అంత గొప్పవాడు అయ్యాడు అంటే వీరిలాంటి నమ్మకస్తులు ఉండడం కూడా ఒక కారణం. అయితే ఈ విజయేంద్ర వర్మకు ఒక కూతురు ఉంటుంది. ఆ కూతురు పేరు వచ్చి కీర్తన. ఆమె వయసు వచ్చి 20 సంవత్సరాలు. ఓకే, వీళ్ళ ఆఫీసులో శాంతమ్మ అనే ఆమె ఒక పని చేసుకునే ఆమె ఉంటుంది, పని మనిషి అన్నమాట. ఆమె కూడా చాలా రోజుల నుండి ఆఫీసులో పనిచేస్తూ ఉంటుంది. ఆమె యొక్క మంచితనం చూసి ఆఫీసులోనే కాకుండా ఆ ముగ్గురి ఇంట్లో కూడా వంట పనికి, పాసి పనికి ఆమెనే పెట్టుకుంటారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత బాస్ ఇంట్లో బాస్ వైఫ్కి అసిస్టెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కడికైనా బజార్కి అట్లా పోయినప్పుడు ఆ బ్యాగ్ పట్టుకోవడం, ఆమెకి తోడుగా పోయి వచ్చేదానికి ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి పెళ్లి కుదరడంతో ఆ పోస్టు ఖాళీ పడిపోతుంది. అప్పుడు అది ఫిలప్ చేసే బాధ్యత మళ్ళీ వీళ్ళకే ఉంటుంది కాబట్టి బాస్కు నమ్మకమైన మనిషిని చూడమని ఆర్డర్ వేస్తాడు బాసు. సో అంత తొందరగా నమ్మకమైన మనిషిని చూడడం కష్టమైన పని అని ఇంకా చేసేది లేక ఇక్కడ వీళ్ళింట్లో పనిచేస్తున్నటువంటి శాంతమ్మను చేస్తావా అని అడుగుతారు. అడిగితే అంత పెద్ద బాస్ ఇంట్లో కదా, చేయడానికి ఏముంది అనేసి ఓకే చెప్పేస్తుంది శాంతమ్మ. ఇంతకీ ఏం పని అంటే, వాళ్ళ బాస్ వాళ్ళ వైఫ్కి అసిస్టెన్స్ ఇవ్వడం, అంటే ఆమెతో పాటు పోయి కూరగాయలు అలాంటివి తీసుకొని రావడం, ఇదన్నమాట. అంటే కూరగాయలంటే కూరగాయలనే కాదు, ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఆమెకి తోడుగా వెళ్ళి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇందాక బాస్కి ఒక కూతురు ఉంటుంది కీర్తన అని చెప్పాం కదా. ఆ కీర్తన అనే అమ్మాయి ఏంటంటే చాలా పద్ధతిగా పెరుగుతుంది. అమ్మాయికి కూడా వాళ్ళ తండ్రిలాగే చాలా భక్తి, ఇతరులంటే దయ, చాలా సింపుల్ సిటీని లైక్ చేస్తూ చాలా సింపుల్గా ఉంటుంది. ఏదో బాస్ కూతురు కదా అని అజమాయిషీ తరహాలో ఏదో కొంచెం హంగామా చేయడం అట్లాంటి పనులు ఏవి చేయకుండా ఇంట్లో ఉండే పూల కుండీలకి నీళ్లు పోయడము, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నకు డాక్టర్లు ఏవైతే సజెస్ట్ చేశారో అలాంటివి తానే దగ్గరుండి నీట్గా వాళ్ళకి కావాల్సింది వండి పెడుతూ అలా ఉంటూ మళ్ళీ ఆమె పాటికి ఆమె ఆన్లైన్ క్లాసులు అటెండ్ అవుతూ చదువుకుంటూ ఉంటుంది. అయితే ఇది ఇలా ఉంటే ఈ శాంతమ్మకి ఇప్పుడు ఎప్పుడన్నా ఇంట్లో వంటలు చేస్తారు కదా, ఆ వంటలు మిగిలిపోతే ఎవరికి ఇస్తారు? పనోళ్ళకే ఇస్తారు. అలాగా ఈ శాంతమ్మకు మిగిలిపోయిన కూరలు ఇస్తారు. అవి తిని అవి చాలా బాగుండే కొద్దికి ఆ అమ్మాయిని వచ్చి కీర్తన కీర్తన కదా, ఆ అమ్మాయిని చూసి ఈమె ఏమనుకుంటుందంటే ఆమె బాస్ కూతురు అనుకోదు, ఆమె ఒక వంట మనిషి ఏమో అని భ్రమపడుతుంది, పొరపాటు పడి అలా అనుకుంటుంది. అలా అనుకొని కాస్త చనువుగా మూవ్ అవుతూ ఉంటుంది కీర్తనతోటి. చాలా బాగా చేసావమ్మా వంటలు నువ్వు అని చెప్తూ ఉంటే ఈ కీర్తన ఈమె చూడు నన్ను వంట మనిషి అని అనుకుంటుందని ఆమె యొక్క అమాయకత్వాన్ని చూసి లోపలే నవ్వుకుంటూ, కానీ తాను బాస్ కూతురు అని చెప్తే ఈ క్లోజ్నెస్ అనేది ఉండదని, ఎక్కడ దూరం అయిపోతుందో అని ఆమె అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటుంది. అంటే ఆమె వంట మనిషిలాగానే గమ్ముగా ఉంటుంది. ఇది ఇది ఇలా జరుగుతూ ఉంటే ఒకరోజు ఏం జరుగుతుందంటే ఈ శాంతమ్మ అనే ఆవిడ ఒక చోట కూర్చొని దిగాలుగా కూర్చొని ఉంటుంది. అది గమనించి కీర్తన దగ్గరికి వచ్చి, ఏంటంటే ఈరోజు మీరు చాలా డల్లుగా ఉన్నారు ఏంటి అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఇలా చెప్తుంది, ఏం చేసేదమ్మా, రాక రాక నాకు ఒక అవకాశం వచ్చింది. మా అబ్బాయిలు, మా కోడళ్ళు, మా పిల్లలు అందరూ కలిసి తిరువణ్ణామలైకి వెళ్తూ ఉన్నారు. నన్ను కూడా పిలిచినారు, కానీ నాకు వెళ్ళే భాగ్యం లేదు అంటుంది. ఏమమ్మా ఎందుకు భాగ్యం లేదు, వెళ్ళి రావచ్చు కదా అంటది. తిరువణ్ణామలై చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రము, నేను కూడా చాలాసార్లు వెళ్ళాను, కంపల్సరీ చూడాలా, స్వామివారిని దర్శనం చేసుకోవాలా, సాక్షాత్తు శివుడే అక్కడ కొలువు తీరుంటాడు, అటువంటి అవకాశాన్ని ఎందుకు వదులుకుంటావు అంటే, ఏం చేసేదమ్మా నాకు ఈ ఆఫీసర్ల ఇళ్ళల్లో పని ఉంది, నేను కానీ వంట పనికి అది ఒక 2 రోజులు కానీ రాకపోతే వాళ్ళు వంట చేయాలంటే ఎట్టో ఒకటి చేసుకుంటారు. కానీ ఈ పాసి పని మాత్రం అట్లనే పేరబెట్టేస్తారు. నేను ఎప్పుడు వస్తే అప్పుడు 2 రోజుల పని ఒక్కసారిగా చేయాలా? ఒకవేళ నేను గుడికి పోయానంటే అక్కడ పోయి నడిచి అంతా వచ్చిన తర్వాత ఒక్కసారిగా 3 రోజుల పని చేయాలంటే నా నడ్డి విరిగిపోతుంది. పోనీ ఎవరినైనా మనిషిని పెడదామంటేనా వాళ్ళు నా పైన అవి ఇవి చాడీలు చెప్పేసి నన్ను పనిలో మానిపించేసి వాళ్ళు కుదురుకునేస్తారు. నాకు అన్నీ నిలబెడితే ఖర్చులన్నీ గొంతుల మీదకుంటాయి. ఇట్లాంటి మూమెంట్లో రిస్క్ చేయలేకపోతున్నాను, అందుకమ్మా అని చెప్తుంది. ఓహో, అదే నీ ప్రాబ్లము, సరే సరే, అయితే నువ్వు ఒక పని చేయి శాంతమ్మ, వాళ్ళకి నువ్వు 10 గంటలకి, ఇప్పుడు రోజు నువ్వు 6 గంటలకి వెళ్తున్నావు కదా, వెళ్ళి వంట చేయడం అవన్నీ చేస్తున్నావు కదా, ఈ 2 రోజులు 10 గంటలకు వస్తాను అని చెప్పు, పర్మిషన్ తీసుకో, నువ్వు టెంపుల్కి వెళ్ళు, నీ బదులు నేను వెళ్ళి పని చేస్తా, కానీ ఒక కండిషన్, నువ్వు తిరిగి వచ్చినా కూడా నేను ఎవరు అని కానీ నా వివరాలు కానీ చెప్పొద్దు, అలా చెప్తే మళ్ళీ నీకే ప్రాబ్లం, సో అలా చెప్పొద్దు అని అంటే భయం పెడుతుంది, వివరాలు చెప్పకూడదు అనేసి అంతే. సరే అమ్మా, ఆమె కూడా అదే కావాలా, ఎవరో చెప్పకుండా ఉండేదే ఈమెకు కావాలి, ఎందుకంటే ఈమె తెలియదు కదా ఈమె బాస్ కూతురు అని. సో అలాగే అమ్మా అని చెప్పేసి మాట ఇస్తుంది. సరే అయితే ఈమె ఇంతకీ ఆ కండిషన్ ఎందుకు పెట్టిందంటే, వీళ్ళు ఎవరైతే వీళ్ళు ఉన్నారో వాళ్ళు తన ఆఫీస్లోనే కదా పనిచేసేది, మేనేజరు, అకౌంటెంట్, క్యాషియరు. ఉదయాన్నే పోయి పని చేసింది అనుకో, అరే బాస్ కూతురని వాళ్ళు కనుక్కునేస్తారు. అందుకే ఆ కండిషన్ పెట్టింది 10 గంటలకు వస్తారని. 10 గంటలకంటే వాళ్ళందరూ ఆఫీసులకి వెళ్ళిపోతారు కదా, అప్పుడు ఈమె వెళ్ళి ఈమె పని వంట చేసుకొని క్యారేజీలు రెడీ చేసేసి వచ్చేస్తుంది. ఇది ఈ అమ్మాయి ప్లాను. అలాగే జరిగిపోతుంది. ఆమె పాటికి ఆమె తిరువన్నామలై టెంపుల్కి వెళ్తుంది. ఈ పాప కీర్తన వెళ్ళి పని చేసి వంట చేసి క్యారేజీలు రెడీ చేసి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేస్తుంది. 2 రోజులు కంప్లీట్ అయిపోతుంది. వెళ్ళిన తిరువన్నామలైకి వెళ్ళిన శాంతమ్మ తిరిగి వస్తుంది. తిరిగి వచ్చి మూడో రోజు వచ్చి ఆమె పాటికి ఆమె పని చేసుకొని వంట చేసి క్యారేజీలు రెడీ చేసి పంపిస్తుంది. ఇక్కడ వరకు బాగుంది. ఇక్కడ స్టార్ట్ అవుతుంది ప్రాబ్లం. 2 రోజులు అమిత రుచికరమైన అమృతం లాంటి భోజనం తినింటారు. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని అనుకుంటా తినింటారు. ఎవరు? వీళ్ళు ముగ్గురు, క్యాషియర్ కానీ, మేనేజర్ కానీ, అకౌంటెంట్ కానీ, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీలు కానీ అందరూ వంటలు చాలా బాగున్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయని వాళ్ళల్లో వాళ్ళకి డిస్కషన్ వస్తుంది. ఈరోజు అంటే ఎప్పుడు వస్తుందంటే, ఈ శాంతమ్మ వెళ్ళిన ఆమె మూడో రోజు వస్తుంది. ఆమె మళ్ళీ వంట చేసి పంపిస్తుంది కదా. ఈ మొదటి 2 రోజుల్లో రుచికరమైన భోజనం తినింటారు కదా, ఈ మూడో రోజు వంటల్లో కాస్త తేడా కనిపిస్తుంది. తేడా కనిపించే కొద్దికి అరే ఆ అమ్మాయి ఉంటే బాగుండు అని డిస్కషన్ స్టార్ట్ అయ్యి చిన్నగా ఎవరు ఆమె అని డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. ఎవరు ఒకరికొకరు మాకు తెలియదు అని అందరూ సమాధానం చెప్పుకుంటారు.
తర్వాత వెళ్ళి భార్యల దగ్గరికి పోయి అడుగుతారు. భార్యలు కూడా అమ్మాయి ఎవరో మాకు తెలియదు అంటారు. అప్పుడు శాంతమ్మని పిలిచి ఎవరు ఈ అమ్మాయి అని అడుగుతారు. అడిగితే లేదు, ఆ అమ్మాయి చదువుకుంటుంది, ఎవరింట్లో పని చేయదు, ఆ అమ్మాయి పేరు వివరాలు చెప్పను అనేసి నా దగ్గర ఒట్టేయించుకునింది, అందుకే నేను అమ్మాయిని పెట్టి 2 రోజులు ఏదో నేను గుడికి వెళ్ళాలి అంటే జాలిపడి 2 రోజులు వచ్చింది, అమ్మాయి వివరాలు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకునింది అని చెప్తుంది. అప్పుడు వీళ్ళకి ఆ వంటలు చూసి అబ్బా చాలా ఉంది, అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని క్యూరియాసిటీ పెరిగిపోతుంది. పెరిగిపోయి కనీసం అమ్మాయిని పెట్టుకొని వారానికి ఒక్కరోజన్నా అమ్మాయి చేత వంట చేయించుకొని తినాలి అని అనుకొని అమ్మాయి గురించి వివరాలు తెలుసుకోవాలని ఏం చేస్తారంటే, సీసీ కెమెరాలు ఉంటాయి కదా ఇంట్లో, సీసీ కెమెరాలు అవి ఆన్ చేసి ఎవరు ఆ అమ్మాయి అనేసి చూస్తారు. చూడగానే అప్పుడు వాళ్ళ బాస్ కూతురు చూడంగానే అందరికీ ఫీజులు ఎగిరిపోతాయి. <laughs> అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు, ఇట్లా దిగ్భ్రాంతి చెందుతారు, అమ్మా అనేసి. అప్పుడు వాళ్ళ భార్యలు చూసి ఏంటి అలా కంగారు పడుతున్నారు ఏంటి అంటే, ఏందంటారేంది, వచ్చింది ఎవరు అనుకున్నావు, మా బాస్ వేల కోట్లకు అధిపతి, ఆయన అల్లారు ముద్దుగా పెరిగిన నా బాస్ కూతురు కీర్తన వచ్చింది అంటారు. అని అందరూ నోరు వెళ్ళబెడతారు. అప్పుడు ఈ శాంతమ్మ కూడా చూసి, లేదు బాబు గారు, ఆమె మీరు పొరపాటు పడినారు, వాళ్ళ ఇంట్లో వంట మనిషి అంటే, వంట మనిషి ఏంది నీ బొంద, ఆమె వాళ్ళ అమ్మాయి వాళ్ళ కూతురు, వాళ్ళ అమ్మ నాన్నకి తానే స్వయంగా వంట చేసి పెడుతుంది, ఆమెను పెట్టుకొని నువ్వు పని మనిషి అంటే అనేసి అందరూ అని నోరెళ్ళ పెడతారు. ఇది జరిగిన కథ. ఇలాంటి మంచితనాన్ని, ఇలాంటి మంచితనంలో ఉండే పరిమళ తత్వాన్ని అలాంటి భక్తిని భగవంతుడు కూడా అమితానందంగా అణువు అణువు ఆస్వాదిస్తాడు. ఇలాంటి చూసారా, నేను అందుకే చెప్పింది టైటిల్, ఇలాంటి మంచితనం మనలో ఉంటే అందరూ సెల్యూట్ చేస్తారు అని. ఇప్పుడు నాకు ఒక డౌటు, ఇలాంటి మంచి మంచి ఆలోచనలతో మంచి మంచి సందర్భోచితమైనటువంటి సినిమాలు కానీ షార్ట్ ఫిల్మ్స్ కానీ ఎందుకు తీయరు? నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఇలా షార్ట్ ఫిలిం తీసేవాళ్ళు ఉంటే దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ ఎన్ని కావాలంటే అన్ని నేను ఇస్తాను. కామెంట్లో హాయ్ అని పెట్టి చెప్పండి, ఖచ్చితంగా మీకు ఏ టాపిక్ పైన మీకు కంటెంట్ కావాలో నేను ఇస్తాను. కానీ ఆ టాపిక్, ఆ కంటెంట్ సమాజానికి ఒక మెసేజ్, ఒక నీతి అందించే విధంగా ఉంటుంది నేను ఏ కంటెంట్ ఇచ్చినా కూడా. సో దానికి మీరు ఇష్టపడితేనే నన్ను సంప్రదించండి. దయచేసి నా వీడియోస్కి కామెంట్స్ మాత్రం పెట్టడం మర్చిపోవద్దండి. ఓకే, మీరు కామెంట్స్ పెడతారని ఆశిస్తూ ఈరోజు వీడియో ఇంతటితో సెలవు తీసుకుంటున్నా. రేపు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.